దెబ్బలు తినడానికి కారణం ఒకటి చెప్తాను, కొంచెం వినండి. మనకు బయట ప్రమాదం కంటే లోపల మన అనాలోచితం కావచ్చు, మన ఆవేశం కావచ్చు, లేదా మన స్వార్థం కావచ్చు, ఇలా చాలా దెబ్బలు తిన్నాం. మళ్ళీ మళ్ళీ తినద్దు నాన్న. 2016లో ఓ పల్లెటూరులో ఆళ్ళగడ్డ దగ్గర ఒక వాసు అనే మన కార్యకర్త ఒక కథ చెప్పాడు. అది కథ కాదు, వ్యధ. మన జాతికి నష్టం దాదాపు ఒక 700-800 ఏళ్ల నుంచి జరుగుతుంది. అది కూడా మన వాళ్ళ యొక్క గొప్ప మూర్ఖత్వం వల్ల జరిగింది. ఇంకా జరిగిన నష్టం చాలు, కొత్త నష్టాలు తెచ్చుకోవద్దు. ఆల్రెడీ చాలా డ్యామేజ్ అయింది, కొత్త డ్యామేజ్ తెచ్చుకోకుండా మనం ఇప్పుడు నిలబడకపోతే పెద్ద విషయం ఏం కాదు. ఈ గుళ్ళన్నీ కూలిపోవడానికి మనం ఏదో అయోధ్యలో రామాలయం కట్టుకున్నాం సంబరపడుతున్నాం, వాళ్ళు ఏమో సిద్ధంగా ఉన్నారు కూల్చడానికి. కాబట్టి మనం ఇప్పుడు నిలబడ్డాం అంటే మనం నిలబడ్డాం. ఇప్పుడే చెప్పాను, 6 బలాలు, 6 బలాలు. మీరు అన్ని రకాలుగా గట్టిగా ఉండాల్సిందే. ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా, శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా 6 రకాలుగా బలంగా ఉంటేనే మనం ఉంటాము. వాడెవడో చెప్పాడంట, ఎం అంటే ఎంపీలో ఎం అంటే ఇంకా దానికే అని. అంటే 3 అద్దాలు ఉన్నాయి, 4 అద్దాలు ఉన్నాయి. అతను చివరి అద్దం ఒకటే తీసుకున్నాడు, దాని ఒక్కదానికే అంట. అంత దిగజారి ఎంపీ స్థాయి వాళ్ళు, ఎమ్మెల్యే స్థాయి వాళ్ళు ఉంటే ఇంకా మనం మిగిలిన వాళ్ళ నుంచి మనం ఏం ఎక్స్పెక్ట్ చేస్తాం? కాబట్టి హిందువుల్ని రక్షించడానికి పైనుంచి ఎవరు రారు. హిందువులు వాళ్ళ వాళ్ళే రక్షించుకోవాలి. రక్షించుకోవాలంటే కలిసి ఉండాలి. ఒక్కొక్కసారి మనలో మనకి కొన్ని విషయాల్లో ఏకీభావం లేకపోయినా, ఇప్పుడు రాగానే ఇక్కడ ఏర్పాటు కుర్చీలు లేవు, మైకు లేదు, కింద పట్టా కూడా లేదు, కూర్చున్నావా లేదా? ఎవరండి పిలిచేస్తే సరిపోద్దా? చైర ఎక్కర్లేదా? ఓ మైక్ లేదు, ఓ ఫ్యాన్ లేదు, ఏం లేవు కదా, మనం మాట్లాడలే కదా. ఇప్పుడు నాకు కుర్చీ లేదు, కింద కూర్చుంటా, నాకు బెంగ లేదు. మనకు కావాల్సింది ధర్మము. ఇది గుర్తుపెట్టుకోండి. చిన్న చిన్న విషయాలకి మనం విషయం పక్క పోయేలా చేయొద్దండి. ఎప్పుడైనా ఎక్కడైనా ఈ జరిగిన సంఘటన చెప్తాను, గుర్తుపెట్టుకోండి. కాలా పహాడ్ ఒక వ్యక్తి చాలా గొప్ప కుటుంబంలో పుట్టాడు. కానీ ఓ రాజు, ముస్లిం రాజు దగ్గర అతను సేనాధిపతిగా చేసేవాడు. కానీ అతని నిష్ట మాత్రం మానేవాడు కాదు. అమ్మ 5 నిమిషాలు మాట్లాడతామా ప్లీజ్, ఒక్క 2 నిమిషాలు తల్లి. వాళ్ళు పని చేసేవాడు. అయితే ఈ రాజు కూతురు ఇతన్ని ఇష్టపడింది. ఆయన అన్నాడు, మా సిస్టమ్ వేరు, మీ ఇష్టం వేరండి. మీ ఇష్టం నెరవేరిస్తే మాకు కష్టం, తర్వాత నష్టం. So I cannot adjust in your system, నేను సారీ అని చెప్పాడు. కానీ ఆ అమ్మాయి ఇతను బలవంతంగా తీసిపోయి మతం మార్చి నికా చేసేసుకుంది. అతను పారిపోయి మళ్ళీ వచ్చి ఎవరైతే తన పెద్దలు ఉన్నారో ఆ పెద్దలుండే ఏరియాలో చిన్న పూరుగుడి చేసుకుని వాళ్ళని బతిమాలాడు. ఏమండి, నాకు ఏదైనా శుద్ధి చేయండి, నన్ను వెనక్కి తీసుకురండి, నన్ను ఏదైనా ప్రక్షాళన చేయండి అని చాలా బతిమాలాడు. వాళ్ళు ఎంత మూర్ఖులైతే ఆ పెద్దవాళ్ళు, అబ్బే వన్స్ లాస్ట్ is last, చొక్కా మీద మచ్చపడితే చొక్కా వదిలేస్తావా, మనకు మంచిదే అని ఉతుక్కోవట్లే. అలా మన వాళ్ళు ఎవరైనా తెలియక పక్కదారి పట్టిపోతే వెనక్కి తెచ్చుకోవాలా, అది మానేసి ఇంకా అయిపోయింది కదా ఇలాంటి కబుర్లు చెప్పారు. ఎంత బతిమాలినా, ఎంత ప్రాధేయపడినా, ఎంత కాళ్ళ మీద పడినా ఆ మూర్ఖులైన పెద్దలు వినలేదు. ఏమంటే ఏ మనిషికైనా సహనం ఒక వరకే ఉంటది కదా, ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోదు. ఇతను చూశాడు చూశాడు బతిమాలాడు, ఎక్కడ వాళ్ళు మూర్ఖులు తగ్గేదిలే అన్నారు. అందుకే మనం తరిగిపోయాం తెలుసా. మనం అప్పుడు అప్పుడు చెప్పాలి ఏ విషయంలో తగ్గాలో ఏ విషయం తగ్గకూడదు. మేము తగ్గమన్నారు ఆచారంలో. మొత్తం జనమే సంచారం లేకుండా పోయిందిగా. ఇప్పుడు పాకిస్తాన్లో మన గుడి రామాలయం మటన్ షాప్ అయిపోయింది, అమ్మవారి గుళ్ళు ఉచ్చలదొడ్లు అయిపోయింది. కాబట్టి మనం మూర్ఖత్వంతో ఉండకూడదు, కలుపుకుని వెళ్ళాలి, సామరస్యంగా ఉండాలి, సమైక్యంగా ఉండాలి, పెద్ద మనసు చేసుకోవాలి, ఫోజులు అవి కొట్టకూడదు, వెనకాల తోకలు చూసి కేకలు వేసుకోకూడదు, 10 రూపాయలు వచ్చిందని రెచ్చిపోకూడదు. ఇలా మూర్ఖంగా మాట్లాడితే ఈ కాలా పహాడ్ అని ఆయనకి మండిపోయింది. వెళ్ళిపోయాడు. ఎవరి దగ్గరికి? ఆ రాజు దగ్గరికి, ఈ పిల్ల తండ్రి దగ్గరికి. అంకుల్, నాకు ఇప్పుడు గుర్రాలు కావాలి, నాకు కత్తులు కావాలి, సైన్యం కావాలన్నాడు. అల్లుడు లెట్స్ గిల్లుడు ఇచ్చేశాడు. వాడు కోరుకున్న జరుగుతుందిగా. ఎవరెవరినైతే కాళ్ళ మీద పడ్డాడో వాళ్ళ కాళ్ళు చేతులు తలకాయలు అన్నీ తీసాడు. ఎవరు? ఇతనే. స్వామి వివేకానంద ఏం చెప్పారు గుర్తుందా? ఒక వ్యక్తి మతం మారితే మనలో ఒకటి తగ్గినట్టు కాదు,
శత్రువు పెరిగినాడు.
కాబట్టి మనకు అలాంటి వాళ్ళు దండిగా ఉన్నారు. వాళ్ళు కాకుండా మాన్ సింగ్ పేరు విన్నారా? మాన్ సింగ్ పేరు రాణా ప్రతాప్ని ఇరికిచ్చిన, అలాగే అల్లూరి సీతారామరాజు అక్కడ ఉన్నాడని చెప్పిన, ఆజాద్ చంద్రశేఖర్ అక్కడ ఉన్నాడని చెప్పిన వాళ్ళంతా ఇంటి దొంగలేగా. కాబట్టి స్వార్థపూరితులైన కొందరి వలన, నిర్లక్ష్యపూరితులైన కొందరి వలన మనం చాలా కోల్పోయాం, ఇంకా కోల్పోతున్నాం. అందుకని మీరు అన్ని రకాలుగా బాగుండండి, మీ కుటుంబాలను పెంచండి, పిల్లల్ని కనే విషయంలో పెంచే విషయంలో ఒక దృఢమైనటువంటి నిర్ణయం తీసుకోండి. వచ్చే తరాన్ని ఎలా కాపాడాలి, ఈ ధర్మాన్ని ఎలా సంరక్షించాలి, ఈ విషయంలో దేవాలయమే మన కేంద్రం. ప్రతి దేవాలయాన్ని మీరు ప్రతి వారం దగ్గర వాళ్ళంతా కూర్చుని వారానికి ఒక్క గంట సత్సంగం చేయండి. అప్పుడు ఏ సమస్యలు రావు. అప్పుడు మనలో పుంసత్వం అలా నిలబడుతుంది, ధర్మం నిలబడుతుంది. అందుకని మనలోంచి రాణా ప్రతాప్ రావాలి, శివాజీ రావాలి, శంభాజీ రావాలి, ఆజాద్ చంద్రశేఖర్, అల్లూరి సీతారామరాజు రావాలి. కాలా పహాడు పుట్టకూడదు. పుట్టకూడదంటే దెబ్బలు తినకూడదు. దెబ్బలు తినకూడదంటే జ్ఞానం కలిగి ఉండాలి. ఆ జ్ఞానం మనం పొందుదాం, వచ్చే తరానికి అందిద్దాం, మన ధర్మాన్ని రక్షించుకుందాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్. అయితే నేను ఈ తల్లులతో మాట్లాడతాను. మాట్లాడే ముందు మన కారు డిక్కీలో రెండు పెద్ద సంచులు ఉన్నాయి. తాళం ఎవరి దగ్గర ఉందో భరత్, రెండు పెద్ద సంచులు తెచ్చేసాయి. తెస్తే నేను ఈ వెళ్ళిపోయే మన అయ్యప్పలకి వీళ్ళకి ఒక మాల ఇచ్చేస్తాను, తర్వాత వెళ్ళిపోదురు. నేను తల్లులతో మాట్లాడతాను, ఓకేనా? అందుకే వీళ్ళకి ఇచ్చి పంపించేస్తాను. కార్డు స్టిక్కరు కాదు, వీళ్ళు పంపించేస్తే తల్లులతో మాట్లాడతాం, ఓకేనా? అందుకని ఈ ఏటిగడ్డపాలెం వారితో మాట్లాడుకుందాం. మీరందరూ ఏమన్నా మాట్లాడాలంటే మాట్లాడండి, మీ అభిప్రాయాలు చెప్పాలి. నాకే వింటాను, నేను చెప్పేవాడిని కాదు వినేవాడిని కూడా. గోవిందా గోవిందా గోవిందా, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి. కానీ నాయన మళ్ళీ మళ్ళీ చెప్తున్నానా, పిల్లకాయలు అందరిని చూస్తే నాకు చాలా సంతోషంగా ఉంది. మీరంతా మగాళ్ళు, కానీ దీన్ని ఏకీకృతం చేయండి, బలం చేయండి. నేను ఎప్పుడు పిలిచినా వస్తాను, ఎందుకంటే నేనేం చేయగలను చెప్పండి. ఎవరు మాట్లాడతారో? నేను వినడానికి రెడీగా ఉన్నా, తినడానికి కూడా రెడీగా ఉన్నా. మరి నీరసం వస్తుంది, నేను మధ్యాహ్నం తిన్నాను. Thank you నాన్న. ఏం పేరు నీ పేరు?
వెంకటరమణ దగ్గర ఉంది మ్యాటరు, అందుకే నాకు ఇచ్చాడు వాడు. మాట్లాడు పరమేశ. చేశాను మళ్ళీ
జై శ్రీరామ్.
ఆయన అవి
గురువు గారి పాదాలకు నమస్కారం తెలియజేస్తూ,
నీకు ముందు లైక్ పట్టుకో మైక్. మేము ఎక్కుతాం పైకి.
లేయండి అయ్యప్ప, లేయండి,
పట్టుకో. ఏ వద్దు, నువ్వు మొయ్యండి, మీరు మాట్లాడండి. వాడు అంతే.
గురువు గారు ముందటి కంటే మీరు క్రితంసారి వచ్చిన కంటే ఈసారి వచ్చినప్పుడు మీకే తెలుస్తుంది పుంగనూరులో హిందూ మత ఐక్యత.
దాని మైక్. అయ్యో అసలు మామూలుగా లేదు నాన్న ఆ జోషు. You can do any smash or yash without cash.
అది మీకే తెలిసింటుంది కాబట్టి మేము పడ్డ కష్టానికి ఫలితం అయితే మాకు కనబడుతుంది.
నాకు కళ్ళ కనపట్లే, చెవులు కనపట్లే,
ఇంకా మన వాళ్ళలో కొంతమంది కులాలు మతాలు అని చూస్తున్నారు. మీరైతే ఒక మాట చెప్పారు గురువుగారు వ్యాపారం గురించి, ఖచ్చితంగా మేమైతే పాటిస్తున్నాం, మన వాళ్ళకి మీ ద్వారా తెలియజేస్తాం. మనం ఎప్పుడైతే ఆర్థికంగా బలపడతామో అదే మన శక్తి.
ప్రశ్నే లేదు.
ఒక అర్ధ రూపాయి ఎక్కువైనా మనం దగ్గర కొందాం, వాళ్ళ దగ్గర ఎక్కువైనా పర్వాలేదు.
మధ్యలో వస్తున్నాను, పూలు కొనడానికి పోయారు మీరు. అక్కడ కొందామంటే బొట్టెట్టుకున్నాడు ఎవడు లేడు. దేవుడికి పూలు వేయకపోయినా పర్లేదు, కానీ ఏడబడితే ఆడ కొనద్దు. ఎంతకంటే నేనేం చెప్పాలా? కానీ సారీ కానీ చేద్దాం. మనం పూలు కొని మళ్ళీ వాడు మన డెడ్ బాడీ మీద పూలు వేసేదానికి మనమే పైసలు ఇస్తే, మనమే వాడి చేతికి కత్తిస్తే, వాడి చేతికి మట్టిస్తే, వాడి చేతికి రాయిస్తే అది ఎట్లా తెలివైన పని అవుతుంది? కాబట్టి ఎవడైనా అంటే వాడు మనము బయ్య, వాడి అయ్యా, వాడి మొఖాన ఉయ్య. ఏ మనిషి మర్చిపెట్టు,
అలాగే గురువు గారు ఇంకొక చిన్న విషయం ఏమంటే, ఆర్థికంగా మనం బలపడాలంటే ఒక అర్ధ రూపాయి ఎంతసేపు చెప్పినట్లు
గట్టిగా చెప్పండి.
తప్పదు.
తప్పదు. దాంట్లో వ్యాపారాల్లో కూడా మన వాళ్ళే ఉన్నారు.
అవును,
మన వాళ్ళు ఇప్పుడు చదువు మీద ధ్యాస ఎక్కువ పెట్టి పనులు పోవడం,
అవి తెలివితేటలేనా హిందూ సమాజ బలహీనం కోసం.
టోటల్గా అన్ని వర్క్లు ఇతరుల చేతులకి వెళ్ళిపోతాం.
అవును, నువ్వు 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 చేయట్లేదు కదా.
అప్పుడు అవును
చివరి మంగళ పని కూడా వాడే చేయాల్సి వస్తుంది.
టోటల్గా పుంగనూరులో 3 షాపులు వచ్చినాయి. అవి కూడా మనకు తెలియకుండానే మన కుల వృత్తుల్లో కూడా వాళ్ళు
వాళ్ళు తప్పులేదు, వాళ్ళు తప్పులేదు, మనకి సిగ్గు లేదు కాదు, సారీ, మనకి సిగ్గు లేదు, వాడికి వాడి తప్పు లేదు.
అంతే. ఇలాంటివన్నీ మనం అందరూ గమనిస్తూ మనకు తెలిసిన విషయాల్ని తోటి హిందూ సోదరులకి తెలియజేయాలి. ఇదొక్కటి చేస్తే చాలని నాకు సంతోషం.
నేను ఒక మాట, thank you నాన్న, గీతా బిగ్ హ్యాండ్. ఏమన్నా ఉంటే మళ్ళీ చెప్పండి, నేను వింటాను, నేను ఉంటాను, మీరు ఎప్పుడు పెడితే అప్పుడే తింటాను. ఏం చెప్తాను అంటే మనకి ఇంగితం అంటాం కదా, అది కొంచెం సోయ్ అంటారు తెలంగాణలో, అది ఉండాలి. స్పృహ అంటారు సంస్కృతంలో, అది ఉండాలి. మనం ఎన్ని దెబ్బలు తగిలినా ఇంకా పాడిందే పాటరా అంటే ఇంక మనం ఎవరు బాగు చేస్తారు చెప్పండి.
ఎన్ని కోల్పోయాం మనం, దేశాలు దేశాలు కోల్పోయాం, కోట్ల మంది మన వాళ్ళని కోల్పోయాం. ఈ రోజుకి లక్షల గోవుల్ని కోల్పోతున్నాం, మన ఆడపిల్లల్ని కోల్పోతున్నాం, మన దేవాలయాలను కోల్పోతున్నాం. ఇంక ఎంత చెప్పాలి, కొంచెం ఇంగితం ఉండాలి. అయితే మీ దగ్గర నా రిక్వెస్ట్ ఏమంటే, దేవాలయాలు డెవలప్ చేయండి. కొత్త గుళ్ళు కట్టకపోయినా పర్వాలేదు, ఉన్న గుళ్ళుని సత్సంగ కేంద్రాలుగా మార్చండి. ఓ గంట కూర్చోండి. ఆడెవడో చెయ్యాలి, నేను వచ్చి చప్పట్లు కొట్టేసి దుప్పట వేసేసి వెళ్ళిపోతాను, ఇదొద్దు. నువ్వెందుకు లీడర్షిప్ తీసుకోవు? నీ పక్కనోడితో మాట్లాడు ఒకసారి, నువ్వు డిస్కస్ చేయి. అమ్మేటప్పుడు కూడా ఎక్కువ డబ్బులు వస్తాయని అమ్మేయకండి, ఎవడికి పడితే వాడు. తర్వాత పక్కలో బలం అయిపోతాడు వాడు, మొత్తం చుట్టుపక్కల అందరినీ లేపేస్తాడు. జరిగింది అదే, జరగబోయేది కూడా అదే నాన్న. అందుకని జరిగినటువంటి నష్టం చాలు, కొత్త నష్టం కొత్త కష్టం తెచ్చుకోకుండా కొనేటప్పుడు మనం ఇందాక చెప్పిన మరోసారి ప్రతిజ్ఞ చేయండి. హిందూగా పుట్టిన నేను, హిందూగా జీవిస్తున్న నేను, హిందూగానే జీవిస్తా, హిందూగానే మరణిస్తా, హిందువుల దగ్గరే కొంటాం, హిందువుల దగ్గరే తింటాం, హిందువుల్లాగే ఉంటాం, హిందువులకే అమ్ముతాం, కాదంటే కుమ్ముతాం. భారత్ మాతకి. అర్థమవుతుందా? కాబట్టి మారాల్సింది ఆడెవడో కాదు, మనం మారాలి. పూలు వెయ్యాలి, పుణ్యం వస్తుంది. ఎప్పుడు ఆ పూలు అమ్మేవాడు కూడా హిందూ అయితే, పండ్లు దేవుడికి పెట్టాలి, అమ్మేవాడు హిందూ అయితే, వాడెవడో ఉమ్మేసేవాడు మనకెందుకు కుమ్మేసేవాడును? మనం ఆలోచిద్దాం, మనం మారదాం. దేవాలయాల్లో ఇవి బోధనా కేంద్రాలుగా వారానికి ఒకసారి 10 మందో 20 మందో గుళ్ళో కూర్చోండి, ఒక గంట గంట కూర్చోండి. ఒక 7 సార్లు రామనామం చెప్పండి, 21 సార్లు రామనామం చెప్పండి. ఇప్పుడు ఒక 3 సార్లు చెప్పండి. శ్రీరామ జయ రామ జయ జయ రామ,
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 శ్రీరామ జయ రామ జయ జయ రామ.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమానికి,
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమానికి,
జై బోలో హనుమాన్ కి,
రామ లక్ష్మణ జానకి,
జై బోలో హనుమాన్ కి,
రామ లక్ష్మణ జానకి,
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమానికి,
జై.
బోలో హనుమాన్కి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. నన్ను గుర్తుపెట్టుకోండి, 600 సంవత్సరాల ఇబ్బంది, 6 లక్షల మంది పైన హిందువుల యొక్క బలిదానం, మళ్ళీ మనకి అయోధ్యలో రామ మందిర నిర్మాణం అయింది. 900 కోట్లు, అది హిందువుల డబ్బు. మనం వాళ్ళలాగా వీళ్ళలాగా ఉచితాలకు వెళ్ళే రకాలం కాదు, డబ్బులిచ్చి టికెట్లు పెట్టి మనం దర్శనానికి వెళ్ళే రకాలం. మన రాముడు గుడి నానా నానా అక్కడక్కడ వాళ్ళే వాళ్ళే మీరు మాట్లాడమని నేను మాట్లాడు, ఇద్దరు ఎందుకు దరిద్రం, లేక మైకి ఇచ్చేస్తాం, నాకే అభ్యంతరం లేదు, నేనే మాట్లాడ అట్లా ఏం లేదు. ఎవడైనా ఒకడు మాట్లాడు, మీరు దేశం కోసమే, నేను దేశం కోసమే, అర్థమైందా నాన్న? ప్లీజ్ నాన్న, ఐక్యత అంటే అదే. ఎవడు ఎంత చిన్నోడు మాట్లాడి నేను వింటా, కింద కూర్చుంటా, నాకు అభ్యంతరం ఏం లేదు. కానీ ఒకడు మాట్లాడేటప్పుడు కూడా మాట్లాడుతున్నా అంటే వాడు బుద్ధిహీనుడు అని చేయకండి. ఎవరన్నా మాట్లాడుతుంటే మనం విందాం, వింటేనే కదా తెలిసేది, తెలిస్తేనే కదా కలిసేది, కలిస్తేనే కదా గెలిచేది, లేకపోతే ఆడు వచ్చి ఒలిచేది. ఎన్నిసార్లు చెప్పాలి, ఎన్ని దెబ్బలు తగలాలి, మారాలన్న. లేకపోతే ఇంక మన ఊరికే డైలాగ్ చెప్పుకుని సునీల్ గారు మారదా అని ఇంక నవ్వాలి అనాలి కదా, మన వల్లే అనాలి మాట, ఎవరిని కాదు మన వల్లే అనాలి. గమ్మున్నప్ప భలే దొరికారు. ఏ మైక్ అదే ఓకే, అదే ఓకే. ఈ ముచ్చటైతే పూర్తి చేస్తా. మీరు వారానికి ఒక రోజు కూర్చోవడం నాకు కుదురుతుంది 1 అవర్ అన్న మగాళ్ళు చేతండి. అంటే ఆడవాళ్ళు వద్దని కాదు, అంటే బుద్ధి ఉందా అని దాని ఇండైరెక్ట్ అర్థం. మాకు సిగ్గు శరం ఉందన్న వాళ్ళు అని. అమ్మ మీరు ఎలాగ కూర్చుంటారు, మీరు వస్తారు. తల్లులే లేకపోతే ఈ సనాతన ధర్మం ఎప్పుడో నిల్లు అయిపోయేది. అయితే వారానికి ఒక్కరోజు నన్ను ఎప్పుడైనా సంవత్సరంలో 2 సార్లు 3 సార్లు పిలవండి. నాకు కుదిరినప్పుడు ఓ నెల ముందు చెప్పండి. మీరందరూ ఒక్కసారి ఈ సత్సంగం అయిపోయి ఈ సత్సంగాలన్నీ కలవండి, మీరు డిస్కస్ చేయండి మీతో మీరు, ఏ ప్లేస్లో కూర్చుందాం, ఈవినింగ్ 7 to 8 date ఇప్పుడు శనివారమా ఆదివారమా ఇప్పుడే చెప్పండి. అంటే సండే అంటే మొక్కలనే కదా, అందుకని నానా అదే నానా శనివారం ఎందుకు తింటారు నాన్న? శనివారం. ఓకే, చేయొద్దండి. శనివారం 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 సత్సంగం కలుద్దాం మనమందరం. శనివారం సత్సంగం కలుద్దాం మనమందరం. 1 అవర్, ఈ ఒక్క గంట చాలు. ఎంత పెంట వచ్చినా ఎంత మంట వచ్చినా మనం సాల్వ్ చేసేచ్చు గంటలో. మీరు ఈవినింగ్ 7 to 8 బెస్టేనా? మీరు డిసైడ్ అవ్వండి ఈవినింగ్, అది బెటర్ నా ఉద్దేశం. సాయంత్రాలు కాబట్టి కొంచెం అటు ఇటు గంట లేట్ అయినా మనం అంటే ఇంటికి పోవచ్చు, తినచ్చు, గొడవ ఉండదు. ఆదివారం లేట్గా లేచిన ఈ ఒక్కటి చేస్తే ఈ జోషు కంటిన్యూ అవుద్ది, లేకపోతే క్యాష్ మిగులుద్ది. అర్థమైంది కదా నాన్న? ఇది ఒక్కటి చేయండి. అలాగే రెండో పని చెప్తున్నా, దేవాలయాల్లో ఏ దేవాలయంలో అయితే మీరు సత్సంగం అవుతారో ఆ దేవాలయం డెవలప్ అవడానికి ఏం చేయగలం అది ఆలోచిస్తూ ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఈ గుడికి ప్రహారీ లేదా, ఏదో తూతు మంత్రంగా ఉందా? సరే, దీనికి మనం ఏం చేయగలం? సత్సంగంలో డిస్కస్ చేయండి. ఊళ్ళో బలిసినోడి దగ్గరికి తెలిసినోడి దగ్గరికి వెళ్ళాలి. అన్న ఈ గాడ్ నీది, గాడ్ చెప్పాడు చేస్తాడు నానా. ఎందుకంటే ప్రతి ఓడు గాడ్ దగ్గరికి వెళ్ళా వెళ్ళకపోయినా గోడ దగ్గరికి వెళ్ళేవాళ్ళేగా. అంటే గోడ దగ్గరికి వెళ్ళమంటే గోడ మీద ఫోటో ఎక్కుద్దా? అదేనా? నువ్వు గ్రేట్ అయినా అవ్వకపోయినా పేరు ముందు లేట్ వచ్చేస్తాయి. అందుకని మన వాళ్ళకి చెప్దాం మన దేవాలయాలు. ఇంకో మూడో పని, గోడలు ఊరికే ఖాళీగా పెడతారు గాడిదలుగా అయినా. చూడు నా గోడ ఎంత ఉంది అసలు, బిల్డింగ్ కొత్తది అనుకుంటా, ఆ మాతాజీ గ్లాస్ ప్లైవుడ్ హార్డ్వేర్, అంత పెద్ద గోడ, దాన్ని చక్కగా ఓ స్వామి వివేకానంద కొటేషన్ రాస్తే ఎంత బాగుంటది కొంచెం దృష్టి పెడితే. అలాగే ఈ గుడి గోడల మీద ఓ రామాయణ శ్లోకం, ఓ భారతంలో శ్లోకం, భగవద్గీతలో శ్లోకం, శ్లోకం రాసి ఊరుకోకూడదు, అర్థం రాయాలి. ఇప్పుడు స్వామి వివేకానంద చెప్పేవారు, ఉత్తిష్టత జాగ్రత్త ప్రప్రవర్యాన్ని బోధత, అది ఉపనిషత్తులో వాక్యం. వస్తే ఏమవుద్ది? లేచి నిలబడు, జాగరూకుడు అయి ఉండు. అదే కదా కావాల్సింది. మీరు అలా ఉన్నారు కాబట్టి కదా ఇక్కడ కూర్చున్నారు, లేకపోతే చక్కగా సెల్ నొక్కుంటూ తినే తోముంటారు, అంతే కదా. మీకు సిగ్గుంది, నో డౌట్. మీకు జ్ఞానం ఉంది, నో డౌట్. మీకు పౌరుషం ఉంది, నో డౌట్. మీకు తలకాయ ఉంది, తల పనిచేస్తుంది, దానికి రుజువు ఇదే. కాబట్టి నేనేమంటాను, ఈ తల పనిచేయకపోతే కంటిన్యూగా ఈ తలకాయలు ఉండవు. తలకాయలు పుస్తకాల్లో పోతా ఆల్రెడీ పోయినాయి, లచ్చలు పోయినాయి పుచ్చకాయలాగా. 1 వీక్లో పాకిస్తాన్లో, 1 వీక్లో అది పుట్టిన పాకిస్తాన్.